కొంచెం ఇటు తిరగాలమ్మా.
ఎలా ఉంది మూవీ?
మూవీ అయితే నాకు చాలా నచ్చిందండి. అసలు ఆ సినిమా గురించి మాట్లాడడానికి ఏం లేదు. యాక్షన్ ఉంది, మదర్ అండ్ సన్ సెంటిమెంట్ ఉంది, ఎమోషన్ ఉంది, క్లైమాక్స్లో ఒక మంచి ట్విస్ట్ ఉంది. ఆ క్లైమాక్స్ ఆ ఒక్క షాట్ కోసం ఏదైతే ఉంటుందో మీరు పెట్టే డబ్బులు మీకు కంప్లీట్గా వర్త్ అనిపించేస్తుంది అనమాట. అంత మంచి క్లైమాక్స్ ప్లాన్ చేసుకున్నారు.
సార్, మదర్ సెంటిమెంట్ అనేది చాలా మూవీస్లో ఉన్నాయి కదా, దీంట్లో ప్రత్యేకంగా చూపించింది ఏంటి?
అదే క్లైమాక్స్, అమ్మ కోసం ఎంత పిచ్చి ఎంత దూరం అన్నా వెళ్ళొచ్చు అన్న సీన్ ఏదైతే ఉందో క్లైమాక్స్ షాట్ the worth అనమాట. మీరు పెట్టే డబ్బులకి అది ఒక్క సీన్ వర్త్ అని చెప్తా. నాకైతే అలా అనిపించింది. ఎవరి ఒపీనియన్ వాళ్ళది, ఎవరి ఒపీనియన్ నేను తప్పుపట్టను, బట్ my opinion మనం పెట్టే డబ్బులకి అది హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫై అయిపోతాం అనమాట. అమ్మ ఇది ఇలా ఉంటుందా, ఇలాంటి ప్రేమ కూడా ఉంటుందా అనే విధంగా క్లైమాక్స్ షాట్ అయితే సినిమాకి అదిరిపోయింది. అండ్ ఇంకొకటి ప్లస్ పాయింట్ సినిమాలో సాంగ్స్ లేకపోవడం, అన్వాంటెడ్ సాంగ్స్ లేవు ఎక్కడా కూడా, డిస్టర్బ్ చేస్తూ స్టోరీని పక్క తీసుకెళ్లే దారిలో వెళ్ళే సాంగ్స్ ఏం లేవు. టూ సాంగ్స్ సిచ్యువేషనల్గానే వెళ్తూ ఉంటాయి. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ బాగుంది, బ్యాక్గ్రౌండ్ అదిరిపోతుంది. కళ్యాణ్ రామ్ గారికి ఇచ్చిన ఎలివేషన్ హై సీన్స్ బాగుంటాయి. అండ్ విజయశాంతి గారు పెర్ఫార్మెన్స్ మళ్ళీ ఆవిడ్ని ఆఫ్టర్ లాంగ్ టైం ఒక యాక్షన్ సీక్వెన్స్లో చూసాం, అది చాలా బాగా అనిపించింది.
అంటే విజయశాంతి గారికి వైజయంతి అనే పేరు మన కర్తవ్యంలో అలాంటి మూవీస్లో చూసాము.
అండ్
అదే పవర్ ప్యాక్ పర్ఫార్మెన్స్ ఇందులో ఉందా?
వైజయంతి క్యారెక్టర్ అంటే ఆవిడ ladies super star super star ఊరికే అను, అసలు ఆవిడ గురించి మాట్లాడే అంత ఆవిడ ఎక్స్పీరియన్స్లో ఎంత
ఇప్పుడు ఆ ఏజ్కి ఈ ఏజ్కి ఆమె ఫైటింగ్ చేసింది కదా, ఎట్లా అనిపించింది?
చాలా బాగా అనిపించింది. అదే చెప్తున్నాను కదా, ఆవిడ రేంజ్కి ఆవిడ ఫైట్ చేయడం, యాక్షన్ సీక్వెన్సెస్ చేయడం అనేది అసలు ఆ సినిమాకి హైలైట్ అనమాట. అండ్ మెయిన్గా ఇంకో క్యారెక్టర్ గురించి, పృథ్వీ గారి క్యారెక్టర్ గురించి మాట్లాడుకోవాలి. ఆది సినిమాలో చలపతిరావు గారి క్యారెక్టర్ ఉంటుంది, ఎన్టీఆర్ గారు పక్కనే ఉండి సపోర్టివ్గా, అలాంటి ఒక మంచి క్యారెక్టర్ పృథ్వీ గారు చేయడం జరిగింది. ఆ క్యారెక్టర్కి చాలా మంచి సపోర్ట్ ఉందన్నమాట, సపోర్ట్ బేస్డ్ క్యారెక్టర్ అది. ఆ క్యారెక్టర్ బాగుంది. సోహెల్ ఖాన్ గారి క్యారెక్టర్ బాగుంది. శ్రీకాంత్ గారి క్యారెక్టర్ మళ్ళీ ఒక ట్విస్ట్ ఉంటుంది, అది కూడా మీరు సినిమాలో చూడాలి, తెలిసిపోతుంది శ్రీకాంత్ గారు ఏంటి అనేది మనకు తెలిసిపోయినా చూస్తే బాగుంటుంది ఆయన క్యారెక్టరైజేషన్ కూడా. So cinema is worth watch, one time watchable, two time watchable, అది మీ ఒపీనియన్కి వదిలేస్తాను, ఎవరి ఎవరిష్టం వాళ్ళది. బట్ ఇంకొకసారి కూడా స్క్రీన్ మీద, బిగ్ స్క్రీన్ మీద ఎంజాయ్ చేయొచ్చు అనే ఫీల్ అయితే వచ్చింది ఖచ్చితంగా. సో చూడండి ఇంకోసారి, ఏమైనా తప్పే ఉంది.